ఎన్నికల నిబంధనలకు విరుద్ధంగా వాలంటీర్లతో ఓటర్ స్లిప్పులు పంపిణీ చేస్తున్న బీఎల్ఓలపై చర్యలు తీసుకోవాలని వైఎస్ఆర్ జిల్లా ప్రొద్దుటూరు తెదేపా నేతలు డిమాండ్ చేశారు. ఈ విషయంపై తహసీల్దార్ కార్యాలయంలోని ఎన్నికల విభాగం సిబ్బందికి ఫిర్యాదు పత్రాన్ని అందజేశారు. ప్రొద్దుటూరులో అనేక మంది బీఎల్ఓలు వాలంటీర్ల ద్వారా ఓటర్ స్లిప్పులు పంపిణీ చేస్తున్నారని తెలిపారు. ఎన్నికల విధుల్లో వాలంటీర్లను వినియోగించవద్దన్న ఆదేశాలను ఉల్లంఘిస్తున్న బీఎల్ఓలపై చర్యలు తీసుకోవాలని కోరారు. రాష్ట్రంలో రాక్షస పాలన జరుగుతోందని, ప్రజలు న్యాయం వైపు నిలబడాలని విజ్ఞప్తి చేశారు.
మే 13వ తారీఖు జరిగే ఎంపీ ఎమ్మెల్యే ఈ ఎన్నికలలో అక్రమాలు, అన్యాయాలు, దౌర్జన్యాలు జరిగే అవకాశాలు ఉన్నాయని చెప్పి తెలుగుదేశం పార్టీ తరఫున మేము చాలా రోజుల నుంచి చెప్తా వస్తున్నాము. దాంట్లో భాగంగానే బిఎల్ఓలు ఈ రోజు ఎలక్షన్ సంబంధించిన స్లిప్పులు పంచాల్సింది ఉంది. కలెక్టర్ గారు వాళ్లకు డ్యూటీ ఒప్పించడం జరిగింది. బిఎల్ఓలు స్వయంగా పని చేయకుండా రాజీనామా చేసిన వాలంటీర్లు, ప్రస్తుతం ఉద్యోగం చేస్తాండే వాలంటీర్లు కలుపుకొని వాలంటీర్ల చేతికి ఇవ్వటము, లేకపోతే వాలంటీర్ల ద్వారా పనిచేయడము, వాలంటీర్లు బిఎల్ఓలు ఇద్దరు కలిసి పంచడము ప్రొద్దుటూరులో చాలా వార్డులలో, చాలా పంచాయతీలో జరుగుతా ఉంది. దాని మీద మేము లిఖిత పూర్వకంగా కంప్లైంట్ ఇచ్చి ఎన్నికల అధికారికి మీరు వాళ్ళపైన చర్యలు తీసుకొని ఎవరైతే డ్యూటీలు వేసినారో ఆ డ్యూటీల వల్లే పనిచేయాలా, వాలంటీర్ల ద్వారా పని చేయిస్తే లేనిపోయిన గలడా జరిగే పరిస్థితులు ఉన్నాయి. మేము పోయి అడ్డగించుకోవటము, వాళ్ళు ఏదో వేరే విధంగా అనుకోవటము, ఈ పోలీస్ కంప్లైంట్ పోదాకా లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వచ్చే పరిస్థితి ఉంది. కాబట్టి ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా చర్యలు తీసుకొని న్యాయబద్ధంగా ఎన్నికలు జరిగే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి మేము కంప్లైంట్ చేయడం జరిగింది.